సీఎం జగన్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాల పట్ల యువత ఎక్కువ శాతం ఆకర్షితులవుతున్నారని వైసీపీ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ అన్నారు. ఏపీలో అమలవుతున్న పథకాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అమలు కావడం లేదన్నారు.
లోని తూర్పు నియోజకవర్గం వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ సమక్షంలో పలువురు వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ మరోసారి యువతను మోసం చేశారని ఎమ్మెల్యే అభ్యర్థి అవినాష్ ఆరోపించారు. పార్టీ పెట్టినా పెట్టినప్పటి నుండి నేటి వరకు జనసేన జెండాను మోసిన పోతిన మహేష్కు టికెట్ ఇవ్వకుండా పవన్ కళ్యాణ్ మోసం చేశారన్నారు. పవన్ కళ్యాణ్ నిజస్వరూపం తెలుసుకున్న యువత వైఎస్ఆర్సీపీలోనికి పెద్ద ఎత్తున చేరుతున్నారన్నారు. పదకొండవ డివిజన్ నుండి జనసేన, తెలుగుదేశం పార్టీలలో క్రియాశీలక కార్యకర్తలు సుమారు రెండు వందల మంది అవినాష్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీలో చేరారు.
ఈరోజు పదకొండవ డివిజన్కి సంబంధించిన జనసేన పార్టీకి సంబంధించిన యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదరులు డివిజన్ అధ్యక్షులు పర్వతనేని బాబీ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సోదరులు హరీష్ గారు కానివ్వండి, తోట జగదీష్ గారు కానివ్వండి, వీళ్ళందరూ ఒక సహకారంతో దాదాపుగా వంద మంది యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో పనిచేయాలని చెప్పి ఈరోజు వస్తాం గారు జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు ఎక్కువ శాతం యువకులు గార మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకున్న యువకులు గార ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన కానివ్వండి, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి గారు నచ్చి ఈరోజు పార్టీలోకి రావాలని చెప్పిన మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు గారు అనుకున్నారు. అదేవిధంగా సోదరులందరూ గారు ఈరోజు పార్టీలో జాయిన్ అవటం, ఏదేమైనా గతంలో గారు ఇరవై ఒకటి డివిజన్కి సంబంధించిన ముఖ్యమైన జనసేన పార్టీ నాయకులు ఈ పార్టీలోకి వస్తాం. అంతకుముందు గారు ఈరోజు జనసేన పార్టీలో పనిచేసిన వాళ్ళు కానివ్వండి, తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వం నచ్చి ఆయన చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళాలంటే ఆయన వల్లే సాధ్యమవుతుందని చెప్పిన ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు నాయకులు కార్యకర్తలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి వాళ్ళందరి గారు మేము మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ.